హాయ్ అండి అందరికీ. పల్లెటూరులో చేసుకునే పండుగ పనులు ఎలా ఉంటాయో చూపిస్తున్నాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకే?
నడు బాబు దగ్గర నడు, బాబు దగ్గర నడు. ఇది ఎందుకే నీకు నడే? ఓయ్ డాడీ, ఓయ్ ఏ.
మా ఇంటి పక్కన వాళ్ళు అవన్నీ చూడండి, షాప్లో కొన్నట్టు ఎంత కొత్తగా ఉన్నాయో. ఇవన్నీ మా ఇంటి పక్కన వాళ్ళు తోముకునే గిన్నెలు, వాళ్ళ ఇంట్లోవి. అవన్నీ మీకు చూపిస్తున్నాను, పల్లెటూరులో ఎలా చేసుకుంటారు పండగలు అని చెప్పేసి, ఓకేనా? ఇవన్నీ సర్దే కూడా ఒకసారి వీడియో తీసి పెడతాను మీకు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆ అమ్మాయి వీడియో తీస్తున్నానని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట మా ఇంటి పక్కన వాళ్ళు. మాకు పెద్ద పెద్ద బంగ్లాలు లేకపోయినా చిన్న చిన్న ఇంట్లోనే చాలా సంతోషంగా ఉంటాం మేమైతే. ఇవన్నీ కంచులు, కంచుల్లో చూడండి కొత్త కొత్త గిన్నెలు, అవన్నీ కొత్తవే. ఓన్లీ సోయింగ్కే కొనుక్కున్నట్టు కొనుక్కున్నారంతే, అవసరానికి వాడరు. పక్కింటి వాళ్ళు అడిగి తెచ్చుకుంటాం ఆ టైంలో. ఆ బల్లలు చూస్తున్నారు కదా, అవన్నీ సామాన్లు పెట్టి బల్లలు అనమాట. సంవత్సరానికి కంపల్సరిగా తీసి పసుపు రాసి ముగ్గులు బొట్లు పెడతారనమాట వాటికి. పండుగ చేసుకుంటారు కదా, అవన్నీ ప్రతి ఒక్కటి తీసి శుభ్రం చేసుకుంటారు. మాకైతే పండుగ అంటే చాలా సరదాగా ఉంటుంది. మా చిన్నప్పుడైతే ఇంకా చాలా బాగుండేది. సంవత్సరం సంవత్సరం ఇంకా ఇంట్లో వాళ్ళందరూ అంటే అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ ఇంట్లోకి వస్తారు కదా, చాలా సరదాగా అనిపిస్తుంది. మా వీధిలో మా కుటుంబమే చాలా పెద్దది. అందుకని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళందరూ, మా అక్క చెల్లెలు నలుగురు అక్క చెల్లెలమి, మా తమ్ముడు, మేము అందరం ఒక్క దగ్గరే ఉంటాం. సంవత్సరానికి వస్తామన్నమాట మా అమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చినా సరే మా పెద్దక్కల ఇంటికాడే ఉంటాం ఎక్కువ. అవి కడిగేసి ఆరిపోయిన తర్వాత పసుపు రాసి ముగ్గులు పెడుతున్నారనమాట. మా ఇంట్లో పనులు కూడా ఎలా చేసుకున్నామో అది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను. మా అక్కల ఇల్లు, మా ఇల్లు, ఓకేనా? మాదైతే రేకుల ఇల్లు అనమాట, అది కూడా చూపిస్తాను. ఒకరోజు హోమ్ టూర్ కూడా చేద్దాం, ఓకేనా? బాయ్.